Teja కిచెన్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నేను భక్ష్యాలు అంటే బూరెలు చేశాను. ఇవి మామూలు బూరెలు అయితే కాదు, చాలా డిఫరెంట్గా చాలా కొత్తగా అయితే చేశాను. చాలా బాగున్నాయి, అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. మీకు ఇవి బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. మీకు బాగా నచ్చుతాయని చేశాను. సబ్స్క్రైబ్ చేసుకోతే వెంటనే సబ్స్క్రైబ్, లైక్ చేయడం మర్చిపోవద్దు. నేనైతే చిలగడ దుంపలు అంటారు కదా, కందగడ్డలు, కందగడ్డ మంచిగా శుభ్రంగా రెండు సార్లు అయినా సరే నాలుగు సార్లు దాని మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి పోయేదాకా మంచిగా కడగాలి. ఒకవేళ బాగా లావుగా మందంగా పొడుగ్గా ఉంటే మధ్యలో కట్ చేసుకోవాలి, లేదనుకోండి ఇలానే ఉడకబెట్టుకోవచ్చు. ఇందులోనైతే వాటర్ పోసుకొని మంచిగా శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ అయితే అవి మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. చూసారా, నాకైతే ఇన్ని పట్టినాయి. మంచిగా మూత పెట్టి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. మూత అయితే పెట్టుకొని ఉడికించుకుందాము. దీన్ని ఒక పది నిమిషాల వరకు ఉడికితే ఉడికించితే సరిపోతుంది. ఇప్పుడైతే నేను గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాము. తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా కలపాలి. కలిపిన తర్వాత మనం గోధుమ పిండి, నేను గోధుమ పిండి తీసుకున్నాను, మీరు మైదా పిండి ఉంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మంచిగా చపాతీ పిండిలాగా మంచిగా కలుపుకోవాలి. ఈ విధంగా అయితే కలిపి పెట్టుకుందాము. ఇందులో మంచిగా మన చేతులకు అంటుకోకుండా ఉండడానికి దీనికైతే ఆయిల్ రాయాలి. ఆయిల్ పోసుకొని ఈ పిండిని మంచిగా కలుపుకుందాము. కలుపుకొని ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా మనకైతే పిండి రెడీ అవుతుంది, అంత మంచిగా పొంగుతుంది. అందుకోసమనే మీరు ఏది చేసినా కానీ మంచిగా కలుపుకోండి. అంటే చపాతీలు పూరీలు చేసేటప్పుడు నేను అనేది ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మన కందగడ్డ ఉడికేంతసేపు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. మన కందగడ్డ ఉడికిందో లేదో చూద్దాము. ఒక చిన్న స్పూన్ తీసుకొని దీన్ని ఇలా గుచ్చుదాం. లోపలికి గుచ్చిందనుకోండి ఉడికినట్టే. చూసారా, మన కందగడ్డ అయితే ఉడికిపోయింది. ఇప్పుడు కందగడ్డను దింపేసుకొని వాటర్ మొత్తం లేకుండా చేసుకోవాలి. నేను మొత్తం కందగడ్డ అయితే చేయట్లేదు, తినడానికి తీస్తున్నాను. వీటిని ఇలానే తినేయచ్చు. ఇందులో ఏమీ అంటే ఏది అవసరం లేదు, పొట్టు ఉన్నా కానీ పొట్టు లేకున్నా కానీ తీసుకొని తినొచ్చు. నేనైతే ఒక ఐదు కందగడ్డలను తీసి మంచిగా ఆరనిచ్చి తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇలా ఆరిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. తర్వాత షుగర్ వేసుకుందాము. ఒక హాఫ్ గ్లాస్ షుగరు. షుగర్ ఎక్కువ పట్టదు, ఎందుకంటే అందులోనే కొంచెం స్వీట్ ఉంటుంది కదా, అందుకోసమనే ఎక్కువ షుగర్ పట్టదు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా అయింది. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులో ఇలాచి పౌడర్ ఇలాచి పౌడర్ వేసుకొని కలిపేసుకుందాం. అసలు స్వీట్ అంటే ఇలాచి ఉండాల్సిందే కదా, అందుకోసమనే నేను ఇలాచి వేసుకొని మంచిగా కలుపుకొని దీన్ని కూడా ముద్దలుగా చేసుకొని పెట్టుకోవచ్చు అటు పక్కకు. చూసారా, ఈ విధంగా కలిపాను. ఇప్పుడు ఈ పిండిని అయితే తీసుకొని ఇంకోసారి అంటే మంచిగా నానింది కదా, అందుకోసమనే నేను ఒక ఆరు వరకు చేసుకున్నాను. లడ్డూలాగా చేసుకోవాలి. బౌల్స్ వేసుకొని ఇలా పెట్టుకోవాలి. తర్వాత పీటకైతే ఆయిల్ పెట్టుకొని ఈ విధంగా ఒత్తుకుందాము. పూరి ఉంటుంది కదా, పూరి అంతా ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఈ ముద్దను ఈ చిలగడ దుంప అంటే కందగడ్డను ఇందులో పెట్టుకొని మనమైతే మూత పెట్టేసుకోవాలి. అంతా ఈ విధంగా చుట్టుకోవాలి. మొత్తం మనం బూరెకు ఎలా చుట్టుకుంటామో ఆ విధంగా చుట్టుకొని ఒకసారి కోలతోని ఇలా కొంచెం మెల్లగా అనాలి. ఈ విధంగా అవుతుంది మనది. మిగతా అన్నీ కూడా అలానే చేసుకోవాలి. మళ్ళీ నూనె పెట్టుకొని మళ్ళీ లడ్డు పెట్టుకొని ఈ విధంగానే చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఆయిల్ పెట్టుకొని ఇలా ముద్దను పెట్టుకొని ఒత్తుకొని అన్నీ ఇలానే రెడీ చేసుకోవాలి. నాకైతే ఆరు అయ్యాయి. ఆరిట్లను కరెక్ట్గా సరిపోయింది నాకు అది. ఏంటంటే కందగడ్డది మిశ్రమం. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ కానీ లేకుంటే నెయ్యి కానీ పోసుకోవాలి. నెయ్యి పోసుకొని మనము ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. మంచిగా కాలిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనము చక్కెర ప్లేస్లో ఇందులో ఏంటంటే బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే చక్కెరతో చేశాను. బెల్లంతో చేస్తే ఇంకా చాలా హెల్దీ, చాలా బాగుంటుంది. కందగడ్డ అనేది ఎండాకాలంలో వస్తుంది, తినడానికి చాలా మంచిది, తింటే చాలా మంచిది. మేమైతే చిన్న ఉన్నప్పుడు ఏంటంటే చాలా ఇట్లా ఏంటంటే ఎడ్ల బండి మీద అమ్మొచ్చేటివి ఇవి, అప్పుడు కొనుక్కునే వాళ్ళం. చాలా బాగా గుర్తు అన్నట్టు. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకున్నాను. ఇప్పుడు మనమైతే ఒక మంచి సాంగ్ పాడుకుందాము.
పసిఫిక్లో దూకేయమంటే దూకేస్తానే నీకోసం, ఎవరెస్టు ఎంతెత్తైనా ఎక్కేస్తానే నీకోసం, తలకోన జంగిల్లోన జాగింగ్ చేస్తా జంటగా నువ్వుంటే, బామ రోమియో కన్నా నేనే పిచ్చివానమ్మా, నువ్వు కాదు పొమ్మంటే లవ్వు బిచ్చగానమ్మా. చూసారా, ఒక సైడ్ కాలిన తర్వాత మన పాట అయిపోయింది. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకున్నాము. హెల్త్కి చాలా మంచిది ఇలా చేసుకొని తినడం వల్ల. డీప్ ఫ్రై అనేది చేస్తే హెల్త్కి మంచిది కాదు, అందుకోసమని ఇలా మనము చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది బాగా కాలింది. మనం ఇప్పుడు దీన్ని తీసేసుకుందాము. తీసుకొని గిన్నెలో పెట్టేసుకుందాము. అంతే. ఒక సైడు అంటే ఇంకా దూరగా కాలలేదు. మీకు ఇవి బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చేసుకొని తినండి. కామెంట్ ఏంటి చేయండి. లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. అప్పుడప్పుడు ఛానల్ని లైక్ చేయండి. ఈ బూరెలు నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడైతే ఇందులో పెట్టేసుకున్నాను. ఇప్పుడు మిగతావన్నీ కూడా ఇందులో వేసుకుందాము. ఆయిల్ పోసుకోవాలి ఫస్ట్, తర్వాత బూరెలు వేసుకోవాలి. బూరెలు వేసుకొని మళ్ళీ ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవడమే. ఎంత బాగుందో కదా మనది బూరెలు అనేవి, చాలా టేస్ట్గా ఉంటాయి. నాకైతే బాగా నచ్చినవి, మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చాయి. చూసారా, బూరెలు ఒక్కొక్కటిగా రెడీ అయిపోతున్నాయి. వావ్! ఇలా రెండు మూడు నాలుగు బూరెలన్నీ రెడీ అయ్యాయి. వావ్, అన్నీ రెడీ అయ్యి మీకు బాగా నచ్చాయి అనుకుంటున్నాను. ఇవి కనుక మీకు నచ్చినట్లయితే
తేజ కిచెన్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.